దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటివరకు తెలియదండి అండి బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళు అందరి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దిష్టిని తీసేసి ఆళ్ల ముందు ఇసిరిసి రాస్తుంటాము ఆ దిష్టి తీసినవి అన్ని కూడా అంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దిష్టి పొరుగు దృష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క కొంట ఇరుగుపంట వాళ్ళంతా చిటి మీద పడిపోతున్నేమో మా ఇష్ట అంటావా అని ఊరళ్ళంతా వచ్చి పడిపోదురేమో నిబడ్డ ఇంట్లో నుంచి బయటకు రానియం రెండు అడుగులు కూడా ఏ మా వీధులు ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పి అందరూ వచ్చేస్తారేమో బాబు నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ అనే పదం అంత పెద్ద ఓడని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి చాలా చేసేటువంటి అంత పెద్ద ఓడని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమలక్కలం అందరం కూడా పనికి మాన మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడడం జరిగి దేనికి పట్టించుకోవాలి తెలియదు అమ్మ జాగ్రత్త ఇంక నుంచి దృష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపట్టు కొరుగుపండి అనుకుంటుండ్రీరు జరంతా గమనించుకోవాలని ఉండ్రీ లేదంటే ఇంటి మీద వచ్చి పడిపోతుంది మీ బిడ్డ ఇంట్లో బయటికి పోనికుండా మా ఇంటి ముందు కడిగేసి ఒప్పుకోవటారెం జర చూసుకోండి మళ్ళా